బుర్గంపాడు మండలం చెరువు సింగారం ఆ గ్రామానికి పోవటానికి ఆ రోడ్డు చాలా దారుణంగా ఉంది. మోకాట్లేదు బురుగు బురద. ఆ గ్రామం నుంచి ప్రజలు ఏదైనా హాస్పిటల్ రావాలన్నా కానీ హాస్పిటల్ రావాలన్నా కానీ ఆటోలు రావాలన్నా కానీ వెహికల్స్ రావాలన్నా కానీ చాలా ప్రమాదంగా ఉంది. పొద్దుగుగితే ఆ ఊళ్ళో పోయే పరిస్థితి లేదు. అక్కడున్న ఆ స్కూలు పిల్లలకి ముప్పై నాలుగు మంది అక్కడ పిల్లలు ఉన్నారు, చదువుకునే పిల్లలు. ఆ టీచర్స్ కూడా ఆ ఊళ్ళో పోవడానికి పోలేని పరిస్థితి ఉంది. ఆఖరికి అంగన్వాడీ స్కూలే అక్కడ ఆ టీచర్స్ లేడు, ఆయా లేకుండా దాన్ని మూతేశారు. కానీ అక్కడ స్కూల్ బిల్డింగు కూలటం వల్ల పిల్లలకి అంగన్వాడీ స్కూల్ ఇచ్చి ఇప్పుడు తాత్కాలికంగా అక్కడ చెబుతున్నారు. కానీ ఇంత దారుణంగా ఆ రోడ్డు ఉండా కూడా అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు. గతంలో అనేక సార్లు చెప్పాం, అధికారులకు చెప్పాం, మీడియా ద్వారా తెలియజేశాం, పత్రిక ద్వారా తెలియజేశాం. అయినా సరే అంత దారుణంగా ఉన్నా కూడా ఆ ప్రాంతం గిరిజనులు కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. ఆదివాసీ గిరిజనులు అల్లాడుతున్నారు ఆ రోడ్డు లేక. ఏ ఏదన్నా రావాలన్నా కానీ బయటికి రావాలంటే వచ్చే పరిస్థితి లేదు. ఎవరైనా గర్భిణితో ఉన్న స్త్రీలు హాస్పిటల్ పోవాలంటే చాలా ప్రమాదంగా ఉంది. పోయే ఆటో లే వచ్చే పరిస్థితి లేదు. అంబులెన్స్కి ఫోన్ చేస్తే ఆ ఊళ్ళో పోయే పరిస్థితి లేదు. అంత దారుణంగా ఉంది. కాబట్టి వెంటనే ఆ రోడ్డుని మరి సీసీ రోడ్డు వేస్తారా, బీటీ రోడ్డు వేస్తారా, వెంటనే ఆ రోడ్డు వేయాలని కూడా సిపిఎం పార్టీగా మేము హెచ్చరిస్తున్నాం. అది కనుక వేయకపోతే ఈ రెండు మూడు రోజులు దానికి సర్వే చేసి ఆ రోడ్డు బడ్జెట్ ఎంత అనేది వేయకపోతే మేము వారం పది రోజులు చూస్తాం. ఆ తర్వాత హైవే రోడ్లో పెద్ద ఎత్తున ధర్నా పెట్టి కూర్చొని నిరసన తెలియజేస్తాం. అప్పుడు అధికారులు వచ్చేదాకా కూడా లేమని కూడా ఈ సందర్భం కూడా తెలియజేస్తున్నాం. ఓకే.
భూముల్లో పత్తి పీకిన ఫారెస్ట్ అధికారులపై కేసులు. పంట పంట భూమి పట్టా భూముల్లో పంట పీకినటువంటి ఫారెస్ట్ అధికారులపై కేసులు. పట్టా భూములో పంటలు పీకినటువంటి ఫారెస్ట్ అధికారులపై కేసులు. నశించాలి ఫారెస్ట్ దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. పంట నష్టపరిహారం, పట్టా భూమిలో పంట పీకిన దానికి నష్టపరిహారం, పంటకి నష్టపరిహారం, పట్టా భూమిలో పంటను పీకినటువంటి పంటకి నష్టపరిహారం. ఎవరైతే పీకారో వాళ్ళే నష్టపరిహారం, ఎవరైతే పీకారో వాళ్ళే నష్టపరిహారం ఇవ్వాలి, పంటకి నష్టపరిహారం. పోడు భూములు సాగులో ఉన్నటువంటి హక్కుదారులపై ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. పట్టా భూములో సాగు చేస్తున్న పోడు సాగుదారులపై ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. పట్టా భూములో సాగు చేస్తున్న పోడు సాగుదారులపై ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. పట్టా పట్టా సాగు చేస్తున్నటువంటి రైతుల మీద దౌర్జన్యం చేసినటువంటి ఫారెస్ట్ అధికారులపై అక్రమ కేసులు, ఫారెస్ట్ అధికారులపై క్రిమినల్ కేసులు, ఫారెస్ట్ అధికారులపై క్రిమినల్ కేసులు. నా దగ్గరకు వాయిస్ తీసుకున్నా.
దగ్గర.
ఈరోజు బూర్గంపాడు మండలం చెరువు సింగారం గ్రామంలో కాసులమ్మ గారి భూమి పట్టా, అది ఫారెస్ట్ పట్టా, రెండు వేల తొమ్మిదిలో ఇచ్చినటువంటి ఫారెస్ట్ పట్టా. ఆమె భర్త లేడు, చనిపోయాడు. ఆమె కాసులమ్మ గారే దాన్ని సాగు చేసుకొని జీవిస్తూ ఉన్నారు. అట్లాంటి భూమి మీద ఒకటో తారీఖున ఫారెస్ట్ అధికారులు, కింద ఉన్నటువంటి ఫారెస్ట్ స్టాఫ్ వీళ్ళు ఆమె వేసుకున్నటువంటి పత్తి చేన్ని మొత్తం కూడా పీకేసి తీవ్రమైనటువంటి నష్టం కలిగించారు. ఆమెని, ఆమెకి మద్దతుగా వెళ్ళిన వాళ్ళని ఇష్టం వచ్చినటువంటి బూతులు తిట్టి చాలా అవమానకరంగా వ్యవహరించారు. అందువలన ఈ విషయాన్ని పీఓ గారికి విన్నవించుకోవడానికి ఇక్కడికి వచ్చారు వీళ్ళంతా. ఈ రోజున పీఓ గారికి ఇచ్చాం. అయితే ఇట్లాంటి దౌర్జన్యాలను అరికట్టకుండా రైతులు, పోడు పట్టాల్లో ఉండేటువంటి సాగుదారులు ఈ రోజున చేసేటువంటి పరిస్థితి లేదు. ఈ పరిస్థితి ఒక్క చెరువు సింగారానికే పరిమితం కాలేదు. దుమ్ముగూడెం మండలంలో, ములకలపల్లి మండలంలో, అశ్వరావుపేట మండలంలో కూడా ఈ రోజున గ్రామాల్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ రకంగా చేలు పీకేయడం అనేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. వీళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని, ఇప్పుడు పీకేసినటువంటి పంట ఇంకొక నెల పోతే అది కాయగాసేటువంటి పరిస్థితికి వచ్చేసింది. అట్లాంటి దాన్ని పీకేశారు. అందువల్ల మొత్తం ఆమె పెట్టిన పెట్టుబడి అంతా కూడా వృధా అయిపోయింది. కాబట్టి నష్టపరిహారం అది మూడు లక్షల నాలుగు లక్షల అనేది అంచనా వేసి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లానే ఆమె పట్టాని మళ్ళీ చూపించినా కూడా, పట్టా చూపించినా కూడా దీన్ని ఇది కాదు, ఈ పట్టాలో ఉన్నది అది ఒకటి కాదని చెప్పేసి బుకాయిస్తా ఉన్నారు. మరి ఆ పట్టా ఎప్పుడో ఇచ్చినటువంటి పట్టా, వాళ్ళ ఆయన బ్రతికున్నప్పుడే వచ్చినటువంటి ఆ పట్టాని ఇప్పటిదాకా ఆమె ఏదో మధ్యలో ఒకటి అర రోజులు దాని మీద చేను వేయలేదనేటువంటి దీంతో వాళ్ళు ఈ రోజున ఈ దౌర్జన్యాన్ని పూనుకోవడం చాలా దాన్ని గర్హిస్తా ఉన్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము గిరిజన సంఘంగా.